Welcome back to our channel students. Andhra Pradesh mega డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్. మన టెలిగ్రామ్ గ్రూప్లో మెగా డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచాము. ఆ లింక్ పైన క్లిక్ చేసి అందరూ వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కంటెంట్ వీడియోస్ని మీరు చూడండి. ఈ వీడియోలో తెలుగుకి సంబంధించిన అర్థాలని చూస్తున్నాము. ఈ వీడియో పార్ట్ త్రీ. పదాలు అర్థాలు. నుయ్యి, బావి, ప్రారంభ ప్రారంభించు, మొదలుపెట్టు, ఏరు, నది, బుద్ధి, ఆలోచన, వాలకం, తీరు, గందరగోళం, తికమక, అదృశ్యం, మాయం, పొగరు, గర్వం, తిన్నగా, నేరుగా, మరగడం, కాగడం, కాగు, పెద్ద బిందె, ఏడాది, సంవత్సరం, ముచ్చటగా, చక్కగా, పారు, ప్రవహించు, గుండ్లు, గుండ్రని రాళ్ళు, పొదరిండ్లు, దట్టమైన పొదలు, సుగంధము, మంచి వాసన, సువాసన, వరద, ఎక్కువ నీటి ప్రవాహం, రొదలు, శబ్దాలు, వినువీధి, ఆకాశం, హొయలుగా, వయ్యారంగా, తిరునాళ్ళు, ఊరి పండుగ, వేడుక, పొంగు, ప్రవాహం పెరుగు, ఇంకిపోవడం, కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం, ఇసుక తిన్నెలు, ఇసుక మేటలు, కొరత, తక్కువ, ఉద్యానవనం, పూల తోట, ప్రారంభించు, మొదలుపెట్టు, ఏరు, నది. గ్రామం, ఊరు, పల్లెటూరు, కమ్మని, మంచి, చక్కని, తొలి, మొదటి, ప్రారంభం, మొదలు, ఆది, మొదలు, నైవేద్యం, దేవుడికి పెట్టేది, నివేదన చేసేది, షడ్రుచులు, ఆరు రుచులు, పంచాంగం, ఐదు భాగాలు గలది, విశేషాలు, కొత్త విషయాలు. ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్ట్లు మీరు రాయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.